Good morning to all. నిన్న సాయంత్రం 6:40 ఆ టైంకి మచిలీపట్నం ట్రాఫిక్ సిఐ గారు నున్నా రాజు గారు వాళ్ళ సిబ్బందితో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఆ టైంలో ముగ్గురు కుర్రాళ్ళు బాగా డ్రంక్ అండ్ స్టేజ్లో ఉండి ఎన్ఎస్ పల్సర్ వైట్ కలర్ బండిని వేసుకుని వచ్చి ఆపినా కానీ ఆపకుండా వాళ్ళు ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్గా డ్రైవ్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ ట్రాఫిక్ సిఐ గారు వాళ్ళని పట్టుకుని అడగగా వారి మీద తిరగబడి వారి విధులకు ఆటంకం కల్పించారని చెప్పేసి ఇమీడియట్లీ మనకి రిటర్న్గా కంప్లైంట్ అవ్వడం వల్ల ఒక ముగ్గురు వ్యక్తులను అదుపులో తీసుకున్నాం. ఒకళ్ళు శంకర్, అదేవిధంగా రవితేజ మరియు జేవన్ సాయి. వీళ్ళ ముగ్గురిని కూడా అదుపులో తీసుకుని బండిని కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఎఫ్ఐఆర్ మనం రిజిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వీళ్ళ రూడ్గా ప్రవర్తించారని తెలిసింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఎవరైతే యువకులు ఉన్నారో, చదువుకునే పిల్లలు ఉన్నారో, వాళ్ళు డ్రంకన్ స్టేజ్లో ఉండటం అన్నది మేము వాళ్ళు డ్రంకన్ టెస్ట్ చేస్తే విపరీతంగా తాగి ఉన్నారు. అది మాత్రం తల్లిదండ్రులు గమనించి వాళ్ళని అదుపులో పెట్టుకోకపోతే వాళ్ళ ఫ్యూచరు పాడైపోతుంది. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు కానీ లేదంటే పాస్పోర్ట్స్ కానీ రావు. వాళ్ళ చాలా భవిష్యత్తు ఉన్న వ్యక్తులు కాబట్టి చిన్న వయసులో వాళ్ళని పేరెంట్స్ మరియు పెద్దలు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా మేము వారిని ఇప్పుడే అదుపులో పెట్టకపోతే రేపొద్దున్న ఇంకా పెద్ద నేరాలకు పాల్పడే అవకాశం ఉంది. కానీ వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అయింది. మేము పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే పిల్లలు బయటికి ఏ కండిషన్లో వెళ్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, అధికారుల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారు అన్నది కూడా వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వాలని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారా తెలియపరుచుకుంటున్నాం.
అంటే పోలీసు మీద తిరగబడ్డారా సార్? ఏం జరిగిందన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఫుల్ డ్రంకన్ స్టేజ్లో ఉన్నారు. డ్రైవింగ్ కూడా వాళ్ళు చాలా డేంజరస్ డ్రైవింగ్ ఉంది. నెక్స్ట్ మళ్ళీ పోలీసులు ఆపితే వాళ్ళతో వీళ్ళు తగాదా పడ్డారని చెప్పి తెలియదు.